హలో ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి అనిల్ కుమార్. నా ఛానల్ నేమ్ వచ్చేసి గమ్యం. ఈరోజు ఈ వీడియోలో మీరు చూడబోతున్నది శివాలయం అనమాట. అది ఎక్కడుందంటే నల్గొండ జిల్లాలోని పియ్యపల్లి మండలం ఎల్లాపురం గ్రామ సమీపంలో ఉన్నది. ఈ శివాలయం యొక్క ప్రతిష్టత అంటే విశిష్టత ఏమిటంటే, అక్కడికి వెళ్ళి శివుని దగ్గరికి వెళ్ళి హరహర మహాదేవ శంభో శంకర్ అనగానే ఆకాశం నుంచి నీళ్లు పడతాయన్నమాట. ఆకాశం అంటే ఆకాశం కాదు, అక్కడున్న ఊడలు మర్రి గుట్టల నుంచి వర్షంలాగా నీరు పడుతూ ఉంటుంది. దానికి సంబంధించిన లోయ ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఈ లోయ కిందనే ఆ శివాలయం ఉందన్నమాట. ఈ లోయ చూడండి, ప్రకృతికి ఆకట్టుకునేలా ఎలా ఉందో. ఆ గుట్టలు చూడండి, పేర్చినట్టుగానే ఎలా కనిపిస్తున్నాయో. ఇది ఎక్కడ అంటే nagarjuna Sagar యొక్క బ్యాక్ సైడ్ వాటర్ అన్నమాట. కనిపిస్తుంది కదా వాటర్. ఈ వాటర్ అక్కడ వాటర్ nagarjuna Sagar లో ఫుల్ నిండితే ఇక్కడ దాకా వస్తాయి అన్నమాట వాటర్. దీని దగ్గరలోనే ఈ శివాలయం ఉన్నది. మీరు ఒకవేళ ఇక్కడికి రావాలంటే ముందుగా మల్లెపల్లి, నల్గొండ జిల్లాలోని మల్లెపల్లికి వచ్చి అక్కడి నుంచి vaddipatla గ్రామానికి వచ్చి అక్కడ సమీపంలో ఒక 20 కిలోమీటర్ల దూరంలో ఇది ప్రదేశం ఉంటుందన్నమాట.
సమ్మెబడ్డది. నేను నాకు తెలుసు కాబట్టి దిగుదాం దిగుదాం అన్నా.
ఇక్కడ ఉండే వాటర్, కొండలు, గుట్టలు అన్నీ మనసుకు హత్తుకునేలా ఉంటాయి. ఇది వచ్చేసి ఆ గుడికి వెళ్ళే మార్గం అన్నమాట. కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, పెద్ద వృక్షం మీద ఒక పెద్ద బండరాయి పడి ఉంది. అంటే ఎంత పెద్ద గుట్టలు ఉన్నాయో ఆలోచించండి. ఇంత రిస్క్ తీసుకొని ఈ వీడియో చేస్తున్నందుకు ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి. చూస్తున్నారు కదా గుట్టలు మొత్తం. ఇప్పుడు ఆ శివాలయం వెళ్ళడానికి మార్గం చూపిస్తాను చూడండి. ఇదే ఆ శివాలయం వెళ్ళే మార్గం. ఇది సిమెంట్తో వేయబడింది, అంతకుముందు ఏం లేకుండే. ఇది గుహలలో ఉంటుంది అనమాట. ఇప్పుడు మీకు కనిపిస్తున్నది దాని యొక్క గుహ. ఆ గుహలలో శివాలయం ఉంటుంది. ఇప్పుడు కొత్తగా ఈ మెట్ల మార్గం ఏర్పాటు చేయడం జరిగింది. అంతకుముందు అయితే ఇవి ఏం లేకుండే. ఈ గుహ ద్వారానే మనం లోపలికి పోవాలి. చూస్తున్నారు కదా, చుట్టూ అడవి, అడవి మధ్యలో గుహలు. ఈ అడవి ఎలా ఉందంటే మొత్తం మర్రి చెట్లతో ఏర్పాటు చేయడం జరిగింది. ఏర్పాటు చేయడం అంటే మానవ నిర్మితం ఏమి కాదు, ఇది సహజ సిద్ధంగానే ఏర్పడేది అనమాట. మొత్తం మర్రి చెట్ల ఊడలు, గుట్టలు, అడవి. ఈ గుహలు చూశారు కదా, మనుషులు చెక్కినట్టుగానే కనిపిస్తూ ఉంటాయి.
ఆ గుహలలో గుట్టల మధ్య నుంచి మళ్ళా వాటర్ కనిపిస్తున్నాయి కదా, గుట్టలు చాలా అందంగా అలా అన్నమాట. మధ్యలో అడవి, అడవి పక్కన గుహలు, ఆ గుహలలో శివుడు. చూస్తున్నారు కదా గుట్టల మధ్య నుంచి వాటర్ పడడం చినుకుల్లాగా. ఈ గుట్టల నుంచి వాటర్ ఎలా వస్తుందో ఎవరికి తెలీదు. పైన మాత్రం ఎలాంటి వాటర్ సదుపాయం లేదు, కాకపోతే గుట్టల నుంచి మాత్రమే ఈ వాటర్ వస్తుంది అనమాట. ఇక్కడ నిత్యం అంటే గుట్టల నుండి ఎప్పుడు వాటర్ పడుతూనే ఉంటుంది. చూడండి, గుట్టలు మొత్తం పచ్చిగా ఉంటాయి ఎప్పుడు. అలాగే వాతావరణం కూడా పచ్చగా ఉంటుంది. ఆకులు చెట్లు అన్నీ 365 రోజులు ఇక్కడ ఆకు చెట్లు పచ్చగానే ఉంటాయి. చూస్తున్నారు కదా వాటర్ పడుతుంది, మొత్తం వాటరే ఉంటుంది. ఆ గుట్ట కిందికి పోతే మొత్తం మనుషులు తడిసిపోతారు అనమాట. చూస్తున్నారు కదా మర్రి చెట్టు వేర్లు ఎలా కనిపిస్తున్నాయో, పైనుండి గుట్టల పైనుంచి భూమి దాకా వేర్లే ఉన్నాయి. ఇక్కడ మనుషులు నమ్మకం కోసం పెడతారు కదా రాళ్ళ మీద రాళ్ళు, అవి కూడా కనిపిస్తున్నాయి చూడండి. వాటి పక్కనే నీళ్లు పడుతున్నాయి. మొత్తం వేర్లు గుట్టలే. ఆ బండలకు ఎట్లా అతుకుపోతే ఏమో కానీ మొత్తం వేర్లే ఉన్నాయి. ఇక్కడ నాగదేవతకు సంబంధించి పుట్ట కూడా కనిపిస్తుంది చూడండి, నాగదేవత పుట్ట. ఇక్కడ పూజలు కూడా బాగానే జరుగుతాయి. ఇక్కడ వచ్చేసి ఏకాదశి శివరాత్రి రోజులలో మాత్రమే భక్తులు తాకిడి అధికంగా ఉంటుంది. మిగతా రోజులలో ఎవరు ఉండరు. అంటే వస్తారేమో కానీ చూడడానికి వస్తారు. ఎక్కువ వచ్చేది అయితే శివరాత్రి, ఏకాదశి. అది నా శివునికి ప్రీతికరమైన రోజు కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో ఇక్కడికి వస్తారనమాట. చూస్తున్నారు కదా వేర్లు గుట్టలపై నుండి కింది భూమి దాకా ఎలా వారినాయో చూడండి. వాటర్ అలాగే పడుతూనే ఉంది. ఈ వాటర్ పైనుంచి పడుతుంది అనుకుంటున్నారేమో, కాదు, ఇది మొత్తం గుట్టల నుంచే, ఈ వేర్ల నుంచే పడుతున్నాయి ఇవి.
చూస్తున్నారు కదా గుట్టలు, గుట్ట పై భాగానేమో ఎలాంటి వాటర్ లేదు, గుట్ట మధ్యలో నుంచి మాత్రం వాటర్ పడుతుంది. ఇది ఒక విచిత్రం అన్నమాట. ఇది ఎలా సాధ్యమో ప్రకృతి నుంచి, ప్రకృతి అందుకే అందమైనది. చూడండి వాటర్ ఎట్లా పడుతుందో. ఒక మనిషి పోతే ముద్ద ముద్ద అయిపోతాడు అందులో. ఇట్లానే శివుని పైన కూడా నిత్యం ప్రతిరోజు 365 రోజులు వర్షం పడుతూనే ఉంటుంది. వర్షం అంటే వర్షం కాదు, ఇలా జలపాతం లాగా పడుతూనే ఉంటుంది. అది శివుడి నడి నెత్తిన. శివుడు అంటే శివలింగం అనమాట. నిత్యం ప్రతిరోజు పడుతూనే ఉంటాయి, ప్రతి నిమిషం పడుతూనే ఉంటాయి. అదే దీని యొక్క స్పెషాలిటీ. ఇప్పుడు మనకు కనిపిస్తున్నది దాన్ని ఇప్పుడు ప్రజలు చిన్న చిన్నగానే దాన్ని డెవలప్ చేస్తున్నారు. దానికి సంబంధించిన ఇవి గల్లగురిలు. ఎంతైనా ఇలాంటి ప్రదేశాలకు రావడానికి కొంచెం ధైర్యం చేయాలి. ఈ గుట్టలు చూడండి, మొత్తం గుహలు. ఈ గుహలలో శివాలయం. ఎక్కడైనా శివాలయం ఇలాంటి ప్రదేశాలలో ఉంటుంది చూడండి. మంచిగా గుహలల్లా, లేకపోతే చెట్ల కింద, లేకపోతే మర్రి చెట్టు కాడ, పెద్ద పెద్ద గుట్టల కిందనే మాత్రమే శివాలయం వెలుస్తుంది. అంటే శివాలయం అంటే శివుడు, ఇది దానికి నిజ స్వరూపం అనమాట. అడవి చూడండి, దట్టమైన అడవి మళ్ళీ ఇది. నాతో పాటు ఇద్దరు వచ్చారు, ఒకడు మా బామ్మర్ది, ఇంకో ఆయన వచ్చేసి మా మామ అనమాట. మా మామ హైదరాబాద్లో ఉంటాడు. ఇంకో ఇదే కనబడుతుంది కదా, ఇదే శివాలయం. అంటే గుడి అయితే ఏం లేదు, అక్కడ వెలిసింది అనమాట దేవుడు డైరెక్ట్. ఇక్కడ ప్రజలు దాన్ని కొంచెం డెవలప్ చేశారు వాళ్ళ కాడ ఉన్న సదుపాయంతో. మొత్తం గుహలే అనమాట. చూడండి, గంటలు కట్టారు మొత్తం. మర్రి ఊడలు చెట్ల నుంచి పడుతూనే ఉంటాయి వాటర్ నిత్యం.
నేను ఏం చూస్తున్నా కదరా వాటర్.
మీరు చూడండి, చూస్తున్నారు కదా శివునిపై పడుతాయి వాటరు. గంటలు అయితే బాగానే కట్టారండి. నేను ఫస్ట్ టైం రావడం ఇక్కడ, నాకు తెలీదు. మా చుట్టుపక్కల వారు చెప్తుంటే ఇక్కడికి వచ్చాను అనమాట. రెండు శివలింగాలు ఉన్నాయి, ఒక రెండు నందులు ఉన్నాయి, మళ్ళా శివుని రెండు బొమ్మలు కూడా ఉన్నాయి. ఇక్కడికి రోజు వస్తున్నట్టు కనిపిస్తుంది కొబ్బరికాయలను చూస్తుంటే. వాటర్ మాత్రం నిత్యం పడుతూనే ఉంది. ఇది ఒక వెరైటీ. డైరెక్ట్ శివలింగం పైన ఒక శివలింగం ఇక్కడ ములిసిందని అంటారు ప్రజలు. మిగతాయి తెచ్చిపెట్టింది నాకు తెలియదు. ఇప్పుడు పడే దానిపైననే ఈ శివలింగం వెలిసిందని అంటుర్రు. నేను కూడా నాకు తెలియదు కదా, మీలాగానే నేను ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నాను కాబట్టి నాకు కూడా తెలీదు.
గట్టిగా అంట హర హర మహాదేవ్ అని పడుతుంది.
చూడండి, శివుడి పైన డైరెక్ట్ వాటర్ పడుతుంది. ఈ విషయం ఇక్కడ ఒక ప్రత్యేకత ఉందండి. ఏంటిదంటే అది హరహర మహాదేవ శంభో శంకర్ అనగానే పైనుంచి ఇప్పుడు పడేదానికంటే డబల్ త్రిబుల్ వాటర్ పడుతుందంట. అది కూడా చూద్దాం.
వాటర్ అయితే నిజంగా కరెక్ట్ శివుడి తలపైనే పడుతుంది. చూడండి, చూస్తున్నారు కదా, ఎవరు పోసినట్టుగానే.
పడుతున్నాయి రా నిజంగా. గుబ్బిళ్ళ మీద పడాలంట వాటర్ పడ్డట్టే.
హర హర మహాదేవ శంభో శంకర.
గ్రేట్ వ్యూ ఇది. అసలు ఇంతవరకు ఎక్కడ చూడలే ఇలా డైరెక్ట్ శివుడి మీదే పడడం. కాకపోతే గుడి ఇది మాత్రం శిథిలావస్థలో ఉన్నది. చూస్తున్నారు కదా పగుళ్ళు, అది కింద ఉంటది కదా, అది ఏర్పాటు చేసింది మొత్తం పగిలిపోయింది ఈ వాటర్ పడి పడి అనుకుంటా.
ఓం నమ శివాయ.
ఏదో కనిపిస్తున్నాయి కదా, రెండు శివలింగాలు ఉన్నాయి, రెండు నందులు ఉన్నాయి, రెండు శివుని బొమ్మలు కూడా కనిపిస్తున్నాయి, కొబ్బరికాయలు కూడా ఉన్నాయండి.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఇక్కడికి జనాలు వస్తూ పోతుంటారు అనుకుంటా. అనేది గ్రేట్ వ్యూ. నేను చూసిన శివాలయాల్లో ఇది గ్రేట్. శివాలయాల్లో Shivalyam పైన పడుతున్నాడని చూసినాము, గుడి పైన పడుతున్నాం, కానీ డైరెక్ట్ ఇక్కడ శివలింగం పైనే. ఎంతైనా గ్రేట్. అడవి చూడండి, గంటలు మాత్రం బీభత్సంగా కట్టిర్రు జనాలు మాత్రం. అంటే గొప్ప దేవుడే అనమాట. అంటే కోరిన కోరికలు నెరవేర్చే దేవుడు అని అంటారు కదా, అదే అనమాట. అందుకే గంటలు బాగానే ఉన్నాయి. కోరికలు నెరవేరుతున్నాయి కదా, గంటలు కానుకలు తెచ్చి పెట్టేది.